ఉన్నారు, అది ఇస్తాం.
ఓకే, ఇంకొక విషయం ఏంటంటే వెంకటరెడ్డి గారు చెప్పినట్టు వన్ ఫిఫ్టీ టూ మీటర్స్లో ఇంతకుముందు ఉన్న ప్రాజెక్టు ఇంప్లిమెంట్ చేస్తుంటే కేవలం మూడు వేల ఎనిమిది వందల యాభై ఎకరాలు రీహాబిలిటేషన్ ఉండే. ఆ వాళ్ళందరికీ కూడా మంచి రీహాబిలిటేషన్ ప్యాకేజ్ ఇచ్చినప్పుడు తక్కువ ధరలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కరెక్ట్గా అన్నారు. ఆ రోజులలో ముప్పై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టులో ఆల్రెడీ లెవెన్ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెట్టినారు. ఆ కాంట్రాక్టర్ కూడా సేమ్ కాంట్రాక్టర్, ఆ ప్రాజెక్ట్కి ఈ ప్రాజెక్ట్కి కూడా సేమ్ కాంట్రాక్టర్ ఉన్నాడు. తొందరగా పనులు అయిపోయేటి. అంటే చాలా లోపాలు కనబడుతున్నాయి దీంట్లో ఈ ఈ ప్రాజెక్ట్లో. నేను ఇంతే కోరుతున్నాను. ప్రత్యేకంగా మా చెన్నూరు నియోజకవర్గంలో మంతిని మంచిర్యాలలో నాలుగు సంవత్సరాల నుంచి ఈ బ్యారేజ్ కట్టడం వలన బ్యాక్ వాటర్ సమస్య ఏదైతే ఉందో, పోయిన లాస్ట్ వీక్ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ బ్యాక్ వాటర్ సమస్య కూడా ట్యాకిల్ చేసేది అవసరం ఉంది. ఒక ప్రపోజల్ తీసుకొని కార్యకట్టు కడతారా, ఏం చేస్తారు దీనికి అని చెప్పి తొందరలో ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా నాలుగు సంవత్సరాల నుంచి నో నష్టపరిహారం ఇవ్వట్లేదు, వారి సమ ఎవరు కూడా విజిట్ కూడా చేయటం లేదు ఎవరైతే నష్టపోయినారో. నేను మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ సమస్యను తొందరలోనే, ఎందుకంటే వన్ టూ మంత్స్లో ప్రపోజల్ ఏదైతే మీ ముందుందో తొందరగా ఎక్స్ప్రెస్ చేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది కూడా వచ్చే వర్షాకాలం ముందు ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి కోరుతూ ఈ సమయం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. Thank you.
Comfort అది ఉంచండి మీ దగ్గర, మీరు ఏదైనా డౌట్ ఉంటే. పెద్దలు నీటిపారుదల శాఖ మంత్రివర్యులు అనుభవజ్ఞులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా సహచర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్యే గారు చెన్నూరు ఎమ్మెల్యే గారు వివేక్ గారు, మా అందరికీ కురువృద్ధులు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు, ఇంజనీరింగ్ ఇరిగేషన్ శాఖ ఇంజనీరింగ్ అధికారులు, ఏజెన్సీలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, అధికారులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు. నేను టెక్నికల్ అయితే కాదు, నేనేమి ఇంజనీరింగ్ చదువుకొని ఇప్పుడు నేను ప్రశ్నించే డిపార్ట్మెంట్ని నేను అడగటంలా, ఒక లేమ్యాన్గా ఎప్పుడైతే ఈ బ్యారేజీ కుంగిపోయిందో ఇంకొక బ్యారేజీ వర్టికల్గా నెర్రలిచ్చిందని ప్రజలకు తెలిసిన తర్వాత ప్రజల ప్రజలలో రచ్చబండ లాంటి ప్రాంతాల్లో చర్చ జరుగుతున్నది మిమ్మల్ని నేను అడుగుతున్నాను కొన్ని పాయింట్లు. మొదటిది, రాష్ట్రం విభజన జరగక ముందు ఆనాడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నూట యాభై రెండు మీటర్ల లెవెల్లో పర్మిషన్ కావాలని పక్క రాష్ట్రంతో చాలా సంవత్సరాల నుంచి ఆ క్లియరెన్స్ పెండింగ్ ఉన్నది. నూట యాభై ఎనిమిది అని, చివరికి నూట యాభై ఆరు అని, చివరికి నూట యాభై రెండు మీద అలానే స్ట్రిక్ ఆన్ అయింది. అప్పుడే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో డ్యాము లెవెల్ ఫిక్స్ కాకపోయినా ప్రాణహిత చేవెళ్ల ద్వారా మిగతా పనులన్నీ చేపట్టి డ్యాము లెవెల్ ఫిక్స్ చేసే దాంట్లో అంతర్రాష్ట్ర పక్క రాష్ట్రంతో ఆ ఒడంబడికతో చర్చల్లో ఉన్నారు. ఇందాక మా ఇరిగేషన్ మంత్రి వారు అన్నట్లు ఆనాడు దాని కాస్టు సుమారు ముప్పై ఎనిమిది వేల కోట్లు, ఆయకట్టు వచ్చేసి సుమారుగా పన్నెండు వేల పన్నెండు లక్షల ఎనభై వేలు, సుమారు పదమూడు లక్షల ఎకరాలు ఆయకట్టు. ఇందాక ఈఎన్సీ గారు అంటున్నారు పాత ఆయకట్టుని స్టెబిలైజేషన్ చేసేది దీంట్లో ఇన్కార్పొరేట్ చేయలేదు అని. డెఫినెట్గా దాన్ని కూడా ఇన్కార్పొరేట్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత రాష్ట్రం ఏర్పడిన తర్వాత నేను చాలా తెలివిగా యాక్ట్ చేశాను. నూట యాభై రెండు మీటర్లకి గత ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొట్లాడిన గవర్నమెంట్ను కాదని ఒక మంచి ఆలోచనతో నేను నూట నలభై ఎనిమిది మీటర్లకే అనేక ఇంటర్నల్ ఒప్పందాలు, ఒప్పందాలు మీన్స్ ఆ రాష్ట్రానికి కూడా కొంత బెనిఫిట్ ఇచ్చే విధంగా ఈ నూట నలభై ఎనిమిది మీటర్ల ఒప్పందాన్ని తీసుకొచ్చారు. నూట నలభై ఎనిమిది మీటర్ల ఒప్పందం మనం తీసుకొచ్చేది కాదు. ప్రతి మీ ప్రజెంటేషన్లో ఆనాడు ఆ మహారాష్ట్ర గవర్నమెంటు నూట నలభై ఎనిమిది మీటర్లకని వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఏ వరడు అన్నారో చివరి వరకు ఆ నూట నలభై ఎనిమిది వరకే ఒప్పుకున్నారు. మళ్ళీ వాళ్ళు ఫస్ట్లో వాళ్ళు అడిషనల్ డిమాండ్స్ ఏం పెట్టలే. ఒకవేళ మీరు పవర్ ప్రాజెక్టు పెడితే దాంట్లో మాకు షేర్ రావాలి, మా ఆయకట్టు ఇంతకి వాటర్ మేము వాడుకుంటాం, ఎక్స్ వై జెడ్ అనే టర్మ్స్ ఏమి దాంట్లో పెట్టలేదు.
ఏదైతే నూట నలభై ఎనిమిది మీటర్లనే తెచ్చేది ఆతృతతో అడావుడిగా ఏదో నా మార్కు కనపడాలనే తాపత్రయం కనపడుతుంది తప్ప రాష్ట్ర ప్రయోజనాలని అక్కడ వదిలేసిన మాట వాస్తవమా కాదా? Number one point. Number two, dam కట్టారు సార్, మీ టెండర్స్ ఎలా జరిగి, టెండర్లో క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇతరత్ర ఏంటి, ఎలా కట్టారు, మీ క్వాలిటీ ఏంటి అనేది కాదు. మీరు ఏదైతే డ్యామ్ కట్టేటప్పుడు ఏవైతే సేఫ్టీ మెజర్స్ తీసుకుంటారో లేకుంటే ఆ టెక్నికల్గా డిజైన్స్ అప్రూవ్ చేస్తారో, యాజ్ పర్ శాంక్షన్ చేసేటప్పుడు మీరు అప్ స్ట్రీమ్ కట్ ఆఫ్ వాళ్ళు, డౌన్ స్ట్రీమ్ కట్ ఆఫ్ వారు మీరు డయాఫ్రమ్ వాళ్ళు ఆర్సీసీ కాంక్రీట్తో వేయాలన్నది మీకున్న నామ్సు. దాన్ని మీరు డీవియేట్ అయ్యి నిజంగా మీరు ఆర్సీసీతో కట్ ఆఫ్ వాల్ వేసి ఉండి ఉంటే కట్ ఆఫ్ వాల్ వేసి దాని మీద మీరు రాఫ్ట్ వేసి రాఫ్ట్ మీద డ్యాము మీరు పర్ఫెక్ట్గా కట్టి ఉండి ఉంటే మీకు వాటర్ ఇన్లెట్ అయ్యి ఉండుండకపోతే ఈనాడు ఈ Medigadda కానీ, దీనిపైనున్న డ్యాము కానీ, ఆ పైనున్న డ్యాము కానీ ఈ ప్రమాదం జరిగి ఉండేదా? మీకు ఈ పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు కాంట్రాక్టర్కి డయాఫ్రమ్ వాలు ఆబ్లిక్ ఇంకొక టర్మినాలజీ ఏదో పెట్టారు, సెకండ్ పాయింట్ అని పెట్టారు, సెకండ్ ఫైల్. సో ఈ సెకండ్ ఫైల్ ఏదైతే ఉందో ఈ సెకండ్ ఫైల్ ఫెయిల్ అవటం వల్లనే కదా ఈనాడు ఆ వాటర్ ఇన్లెట్ అవ్వటం వల్లనే డ్యాము కింద ఉన్న sand day by day deplete అయి ఆ క్యావిటీ ఏదైతే ఏర్పడిందో క్యావిటీలోకి ఆ డ్యామ్ షింక్ అయింది. లేకుంటే ఇంకొక డ్యాము క్రాకులు ఇచ్చింది, ఇంకొక డ్యాము ఇబ్బందుల్లో ఉంది. నిజంగా మీరు డయాఫ్రామ్ వాల్ కట్టి ఉండి ఉంటే మీ రీజన్స్లో ఏం రాసుకున్నారు? టైం తీసుకుంటుంది, యుద్ధ ప్రాతిపదిక మీద కట్టాలి, యుద్ధ ప్రాతిపదిక మీద కట్టి తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి. Okay, concept is good. ఏదైతే మీరు ఈనాడు లక్ష కోట్ల పైగా ఖర్చు పెట్టారో, ఇంజనీర్లైన మీరు, అధికారులైన మీరు, డ్రాయింగ్లు ఇచ్చిన వాళ్ళైనా కానీ ఎక్కడైనా గోదావరి మీద కానీ మహానదుల మీద ఇటువంటి డ్యాములు కట్టేటప్పుడు ఇటువంటి కాన్సెప్ట్తో మీరు up stream cut off, down down stream cut ఆఫ్ని ఏ రకంగా కట్టాలో పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా, మీరు ఎందుకు తీసుకోలేదు అనేది నా ఫస్ట్ క్వశ్చన్.
సెకండ్ క్వశ్చన్, మీరు డ్యామ్ కట్టిన మరుసటి సంవత్సరమే, ఇందాక ఈఎన్సీ గారు చెప్పినట్లు మేము ఎక్స్పెక్ట్ చేసిన ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్కులు డ్యామ్ కట్టిన రెండవ సంవత్సరమే సర్ప్లస్ అయింది అంటున్నారు. ఎస్, మీరు ఏదైతే ఎస్టిమేట్ చేశారో ఇరవై ఎనిమిది లక్షలకు ముప్పై లక్షలకు ఎస్టిమేట్ చేశారు. ఈ ఇరవై ఎనిమిది లక్షలు ముప్పై లక్షలు మీరు ఎస్టిమేట్ చేసిన క్యూసెక్లు డిశ్చార్జ్ అయినప్పుడు మీ డ్యాములు డౌన్ స్ట్రీమ్లో ఏదైతే ప్రొటెక్షన్ వర్క్స్ చేశారో ప్రొటెక్షన్ వర్క్స్ ఒక్క ఫ్లడ్కే వాషౌట్ అయ్యాయి. అసలు ఏమి మీరు డిజైన్ చేసినట్టు ఆ ఫ్లడ్కి డౌన్ స్ట్రీమ్లో మీరు ఏదైతే ప్రొటెక్షన్ వర్క్స్ చేశారో ఇవాళంతా శాండ్ మేత వేసిందో, ఏదైతే మీరు హెవీ బ్లాక్స్తో మేము ప్రొటెక్షన్ వర్కులు చేశామంటున్నారో అవన్నీ వాషౌట్ అయ్యి మీరు ఏదైతే డౌన్ స్ట్రీమ్ కట్ ఆఫ్ కూడా ఎక్స్పోజ్ అయిన మాట నిజమా కాదా? దానికి ఈ రోజు వరకు మీరు రెమెడీ ఈ రోజు వరకు రెమెడీ ఏం చేశారు? Second point. Third point, ఏదైతే ఈరోజు కుంగిపోయింది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఎనిమిది నాడు, మరి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అతనే ఉన్నాడా మారాడా నాకు తెలియదు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏదైతే ఇక్కడ ఈనాడు కూలిపోయిందో, ఏదైతే షింక్ అయిందో, ఇక్కడ ప్రమాదం ఉంది, ఇక్కడ హెవీ సీపేజ్ వస్తుంది, ఈ సీపేజ్ని ఇమీడియట్లీగా మీరు రెక్టిఫై చేయకపోతే డేంజర్ ఉందని మీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మీ పై అధికారులకు ఏదైతే కన్స్ట్రక్షన్ చేసిన కంపెనీలకు లెటర్లు రాశారు. దాని మీద ఆ రోజే మీరు శ్రద్ధ తీసుకొని ఉండి ఉంటే ఆనాడు ప్రభుత్వం, ఆనాడున్న ముఖ్యమంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి గారు మీరు శ్రద్ధ తీసుకొని ఉండి ఉంటే ఈనాడు ఈ డ్యాముకి మీరు చేసిన తప్పులు కొంతైనా శ్రద్ధ తీసుకొని ఉంటే మళ్ళీ వాటర్ లేని టైంలో రెక్టిఫై చేసి ఉంటే ఈనాడు ఈ పరిస్థితి వచ్చి ఉండేదా? దాని మీద ఉన్నతాధికారులు ఏం చర్య తీసుకున్నారు? దాన్ని బాధ్యులను ఎవరిని చేశారు? ఆ బాధ్యులను చేసిన వారి మీద ఎవరి మీద యాక్షన్ చేసుకుంది ఆనాడు ప్రభుత్వం? ప్రభుత్వం డ్యాములు కట్టే దాంట్లో చూపించిన ఉత్సాహం, టెండర్లో పిలిచిన చూపించిన ఉత్సాహం, డ్యాములు కాపాడే దాంట్లో ఎందుకు ఉత్సాహం చూపలేదు? అంటే ఇక్కడ మీ పర్సనల్ ఇంట్రెస్ట్ లేదనే కదా వీటిని వదిలేసింది. డ్యాములు కడితే చాలు, డ్యాములు కడితే వాటి మానాన అయిపోతాయి, వాటిని మనం కాపాడినా కాపాడిపోయినా మన పర్సనల్ ఇంట్రెస్ట్ ఫుల్ఫిల్ అయింది కాబట్టి డ్యాములు ఏమైపోయినా పర్వాలేదనే కదా వదిలేసింది. ఇటు అధికారులు కానీ అటు ఆనాడున్న ప్రభుత్వం, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు కానీ ఈ వేదిక ద్వారా వారిని నేను ప్రశ్నిస్తున్నా, దీనికి ఆన్సర్ కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
ఇక డ్యాము డ్యాము మీ క్రస్ట్ లెవెల్ ఎంత, గేట్ల లెవెల్లో ఉన్న మీ క్రస్ట్ లెవెల్ ఎంత, ఏదైతే Medigadda డ్యాము నుంచి అప్స్ట్రీమ్ డ్యాము వరకు ఉన్న బెడ్లోది ఎన్ని కోట్ల క్యూబిక్ మీటర్లు ఎర్త్ వరకు చేసినట్టు మీ ఎంబుకుల్లో రికార్డు చేశారు, దాంట్లో ఎన్ని వందల కోట్లు డ్రా చేశారు, అసలు ఆ బెడ్లో ఉన్న సిల్ట్ రిమూవ్ చేయాల్సిన అవసరం మీకేమొచ్చింది? ఎందుకంటే డెడ్ స్టోరేజ్ అది. మీరు అప్పుడు తీశారు, మళ్ళీ వాటర్ ఫ్లో వచ్చింది, ఇవాళ శాండ్ బెడ్లోకి వచ్చింది. వేస్ట్ మెటీరియల్ కింద ఎన్ని కోట్ల క్యూబిక్ మీటర్లు మీరు రిమూవ్ చేశారు, ఆ ఎన్ని కోట్ల క్యూబిక్ మీటర్లకి ఎన్ని వందల క్యూబిక్ మీటర్లు ఆనాడు ఎవరికి దాన్ని డ్రా చేసి ఇచ్చారు, టెక్నికల్గా దాన్ని మీరు ఎలా సపోర్ట్ చేసుకుంటారు? వీటి మీద తప్పకుండా ఈ డ్యాముకు సంబంధించింది. ఇక పై డ్యాము కూడా సిమిలర్. ఈ క్వశ్చన్స్ అన్నీ క్రాక్ కుంగిపోయిన డ్యాము కానీ, క్రాక్లు వచ్చిన డ్యాము కానీ, ఇంకా భవిష్యత్తులో ఇబ్బంది కలిగేది కానీ, నేనైతే ఒకటి నా డౌట్ క్లారిటీగా మీకు చెప్పేది, ఈ పిల్లర్స్ ఒక పిల్లర్తోనో రెండు పిల్లర్తోనో మూడు పిల్లర్లతోనో ఆగుతుందని నేను అనుకోవటం లేదు మంత్రి గారు. ఇది up stream cut off, down stream cut off ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా చెయ్యని కారణంగా ఈనాడు ఈ డ్యాములకి వచ్చిన పరిస్థితి. రెండోది క్వాలిటీ ప్రాపర్గా చేయకపోవటం వల్ల వచ్చిన రెండో పొరపాటు. మూడోది ఏదైతే రాఫ్ట్ వేశారో ఆ రాఫ్ట్ కింద ఉన్న శాండ్ని కాంపాక్ట్ చేశామని చూపించిన మీరు దాన్ని ప్రాపర్గా కాంపాక్ట్ జరిగి ఉండి ఉంటే ఈనాడు ఈ డ్యాములకి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఈ ఒక్క డ్యాము ఒక్క పిల్లరు అనేది ఇప్పుడున్న మన ప్రభుత్వం కాదు, ఇది యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉండే నాలుగు కోట్ల ప్రజలకు సంబంధించిన ఆస్తి. ఇది ఒక ఈ ప్రభుత్వందో ఆ ప్రభుత్వందో కాదు, అది కూడా డబ్బులు సర్ప్లస్ ఉండి మనం కట్టలేదు. ప్రతి రూపాయిని అప్పు చేసి పది నుంచి పన్నెండు పర్సెంట్ వడ్డీకి తెచ్చి కట్టిన ప్రాజెక్టులు ఇవి. వీటిని అప్పట ఉన్న ప్రభుత్వం ఇంట్రెస్ట్ ఏంటో ఇందాక నేను చెప్పిన దాంట్లో మీకు అర్థమైంది. అధికారులు ఎందుకు శ్రద్ధ తీసుకోలేదో అర్థమైంది. మా కోమటిరెడ్డి గారు ప్రశ్నించినట్లు అధికారుల్ని ప్రభుత్వంలో ఉన్న మేము ప్రశ్నిస్తుంటాం, ఇలా చేయమంటాం. మేము చేయమని అన్నప్పుడు టెక్నికల్ ఫీజిబిలిటీస్ మీరు ఎందుకు ఆనాడు ఎక్స్ప్లెయిన్ చేయలేదు? నిజంగా మేము ప్రెజర్ పెట్టి ఉంటే మీరు ఆనాడే ఇందాక మా కోమటిరెడ్డి గారు అన్నట్లు మేము చేయలేం సార్ అని మీరు ఎందుకు డ్రాప్ అవ్వలేదు అన్నది కూడా నా ప్రశ్న. ఇది ఒక్క డ్యామే కాదు, పైనున్న అన్ని డ్యాములకు కూడా వర్తించుద్ది.
రెండవది, ఈ పంపులు ఏదైతే పంపులు మునిగాయి, పంపులు మునగటానికి కారణం నిన్ననో మొన్ననో చూశాను ఆ పెంటారెడ్డి గారి స్టేట్మెంట్ కూడా. నేను ఆ రోజే చెప్పాను, నూట యాభై రెండా వన్ ట్వంటీ సిక్స్ మీటర్స్ హైట్లో పెట్టాలని నేను ఆ రోజే చెప్పాను. ఇది మీరు టెక్నికల్ శాంక్షన్ ఇచ్చి టెండర్స్ కాల్ఫేర్ చేసే రోజు వన్ ట్వంటీ సిక్స్ లెవెల్ పెట్టారు. మీకు ఇంజనీర్లు చాలా సీనియర్ మోస్ట్లు మీరు. ఇది ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్లు డిశ్చార్జ్ వస్తుందా, ముప్పై లక్షల క్యూసెక్లు డిశ్చార్జ్ వస్తుందా, వచ్చినప్పుడు లెవెల్ ఎంత వస్తుందో మీకు తెలియంది కాదు. మీరు ఆ వన్ ట్వంటీ సిక్స్ లెవెలే కట్టి ఉండి ఉంటే ఆనాడు అన్ని పంపులు మునిగాయా అని జరిగిన నష్టమేంటి? మీరు నిజంగా వన్ ట్వంటీ ఫోర్లోనో వన్ ట్వంటీ టూలోనే కట్టారు. మీరు ఆ పంపులకి ముందు స్టాప్ లాక్ గేట్స్ ఉన్నాయి మీవి. ఫ్లడ్ ఎక్కువగా వచ్చి ఆ ఫ్లడ్ ఆ పంపుల మీద పడి ఆ పంపులు మునిగిపోయి డ్యామేజ్ జరిగిందని మీరు అన్నారు. మీకు ఇటువంటి ప్రమాదము విపత్తు వస్తుందనే మీరు ఫ్రంట్లో స్టాప్ లాక్ గేట్స్ పెట్టారు. మీ స్టాప్ లాక్ గేట్స్ ఆ రోజు పనిచేసాయా? చెయ్యకపోతే దానికి ఎవరి మీద మీరు యాక్షన్ తీసుకున్నారు? ఆ స్టాప్ లాక్ గేట్స్ పని చేయని కారణంగానే తెలుసో తెలియకో మీరు లో లెవెల్లో కట్టిన పంపులు మునిగాయి. దాని ఫ్రంట్ ఉండే వాళ్ళు కూడా టోటల్ గా కొలాప్స్ అయింది. సుమారు వందలాది కోట్లు ప్రజల సొమ్ము దుర్వినియోగమైంది. ఆ టెక్నికల్ గా ఎవరు దానికి డిజైన్స్ అప్రూవల్ ఇచ్చారు? ఆ డిజైన్స్ అప్రూవల్ ఇచ్చిన అధికారుల మీద కనీసం ఏమన్నా రివ్యూ చేసి దాన్ని మీరు డిబేట్ పెట్టారా? మళ్ళీ నాకు తెలిసి ఆ పంపులకు సంబంధించిన దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మళ్లీ డబ్బులు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఒక ఫైల్ సర్క్యులేట్ అవుతుంది, ఫైనాన్స్ లో ఉందని నాకు తెలిసింది. ఇది నిజమా అబద్ధమా? ఇస్తే ఏ యాక్ట్ ప్రకారం వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు? నెక్స్ట్ పాయింట్, ఏదైతే మీరు ఆ ఈ డ్యాము కానీ డ్యాము విషయానికి వస్తే మీరు ఫైనల్ బిల్లు డ్యాముకి ఇచ్చారా?
ఇందాక ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నోటీసు ఇచ్చేటప్పుడు ఇచ్చాడని చెప్పాను రెండు వేల ఇరవై రెండులో. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నోటీసు ఇచ్చేటప్పటికి వాళ్ళ లైబిలిటీ పీరియడ్, ఆ డ్యాము కట్టిన వాళ్ళ లైబిలిటీ పీరియడ్ టూ ఇయర్సా త్రీ ఇయర్సా మీరు మెన్షన్ చేశారు. అది విత్ ఇన్ the పీరియడ్లో ఉందా లేదా? ఉండి ఉంటే ఏజెన్సీతోనే మీరు మంత్రి గారు కానీ మీరు కానీ ఇప్పుడు ఈ డ్యాముకు జరిగిన నష్టాన్ని ఏజెన్సీతో కట్టించాల్సిన అవసరం ఉంది కదా. దీంట్లో ఏదైతే మీరు ఏజెన్సీతో చేసే దాంట్లో ఈ డ్యామేజెస్ ఏదైతే మీరు ఆనాడు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఐడెంటిఫై చేస్తే చేసింది దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఆ ఏజెన్సీకి ముందెప్పుడు కంప్లీషన్ అని ఇచ్చారు. కంప్లీషన్ అని ఇచ్చిన దానికి దీనికి మీరు కంపారిజన్ ఎలా చేస్తున్నారు? ఈ రోజు కూడా నాకు తెలిసి మీరు ఫైనల్ బిల్ ఇచ్చినట్టు లేదు. మీ మెజర్మెంట్స్ కంప్లీట్, మీ ఎంబుక్ మెజర్మెంట్స్ కంప్లీట్ అవ్వలేదు. అవనప్పుడు పంప్ హౌస్ కానీ వీళ్ళకి కానీ ఎలా ప్రభుత్వం నుంచి మళ్ళీ డబ్బులు వాళ్ళు అడగటం కానీ మీరు ప్రపోజల్ చేయటం కానీ ఎంతవరకు సహాయం చేసామో నేను అడుగుతున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్, వీటన్నిటినీ వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ప్రజల సొమ్ముని గత ప్రభుత్వం ఏదైతే ఖర్చు పెట్టిందో అది కూడా అప్పు తెచ్చి ఖర్చు పెట్టిందో, ఈ అప్పు తెచ్చి ఖర్చు పెట్టిన డబ్బు ప్రతి రూపాయి ఇది ప్రజల సొమ్ము, ఇది ప్రతి నెల వడ్డీతో సహా రాష్ట్ర ప్రభుత్వం రేపు కట్టాల్సింది. దీన్ని ఒక్కసారి గమనించాలి. ఇక థర్డ్ టీఎంసీ సబ్జెక్టు, మీరు రెండు టీఎంసీలకే గడిచిన ఐదు సంవత్సరాలలో మీరు అది టీఎంసీలు లిఫ్ట్ చేసింది పెట్టండి, అది స్క్రీన్ మీద. వాటర్ మీరు ఒక్కొక్క పంపులో లిఫ్ట్ చేసినట్లు చూపించారు చూడండి.
మీరు ఫస్ట్ పంపు దగ్గర మీరు యాభై టీఎంసీలు గడిచిన ఐదు సంవత్సరాల్లో మీరు లిఫ్ట్ చేసినట్లు చూపించారు. రెండో పంపు దగ్గర నలభై ఆరు పాయింట్ రెండు టీఎంసీలు, మూడో పంపు దగ్గర నలభై ఒకటి పాయింట్ ముప్పై ఐదు టీఎంసీలు డ్రా చే లిఫ్ట్ చేసినట్లు చూపించారు. అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు డిఫరెన్స్ తొమ్మిది టీఎంసీలు ఉంది. నాకు తెలిసి ఈ మధ్యలో ఆయకట్టు ఉందా? ఈ గోదా గోదావరి ఫ్లడ్ బ్యాంక్కి అటు సైడు మన సైడు ఆయకట్టు తొమ్మిది టీఎంసీలు డ్రా చేసే అంత ఆయకట్టు ఉందా? లేకపోతే ఆ తొమ్మిది టీఎంసీలు మొదటి పంపు ద్వారా రెండో పంపు ద్వారా పవర్ ఏమని కొట్టుకు రావటంలే, ఈ రెండు పంపుల ద్వారా లిఫ్ట్ చేసిన వాటర్ మళ్ళీ తిరిగి గోదావరికే వదిలేరా? ఫస్ట్ యాభై టీఎంసీలు అంటే గడిచిన ఐదు సంవత్సరాలలో మీరు ఖర్చు పెట్టిన లక్ష కోట్లు పెట్టి మీరు లిఫ్ట్ చేసిన వాటర్ ఎంతయా అంటే గోదావరి నుంచి లిఫ్ట్ చేసింది కేవలం యాభై టీఎంసీలు. ఈ యాభై టీఎంసీలు బయటికి పంపింది ఎంతయా అంటే గోదావరి దాటి కేవలం నలభై ఒక్క టీఎంసీ. దీని పరిస్థితే ఇలా ఉంది. మీరు అసలు మూడో టీఎంసీ ప్రపోజల్ ఎందుకు వచ్చింది? మూడో టీఎంసీ ప్రపోజలు ఆనాటి గవర్నమెంట్ ఏదైనా మీకు రెఫరెన్స్ ఇచ్చి మూడో టీఎంసీ కూడా మేము చేయాలనుకుంటున్నామంటే ప్రపోజల్ మీరు తయారు చేశారా? లేకుండా మీరే ఆ ప్రపోజల్ తయారు చేసి గవర్నమెంట్కి పంపారా? మీరు మూడో టీఎంసీ పంపినప్పుడు సుమారు హెడ్ వర్క్స్ లో ఉండే నాలుగు వేల కోట్లు నాలుగు వేల కోట్లు మీరు ఫస్ట్ లిఫ్ట్ లిఫ్ట్ ఆపరేట్ చేసింది. ఒక్క నిమిషం. ఫస్ట్ లిఫ్ట్ ఆపరేట్ చేసిన దానికి మీరు మూడో టీఎంసీ పర్మిషన్ ఇచ్చిన దానికి సుమారు గ్యాప్ ఆరు నుంచి ఏడు నెలలుంది. మీరు అసలు వాల్యూ కంటే ఎక్కువ వాల్యూ ఉన్న నాలుగు వేల కోట్లు టెండర్లకు పోకుండా ఎంత మీరు ఆ వర్క్కు సంబంధించింది ఇది కానే కాదు. మీ అగ్రిమెంట్ కండిషను రెండు టీఎంసీలు, రెండు టీఎంసీలు అగ్రిమెంట్ కండిషన్కి సంబంధించిన వర్క్ అయితే మీరు నామినేషన్ మీద ఇవ్వచ్చు. అది కాదని మూడో టీఎంసీకి సంబంధించిన హెడ్వర్క్స్కి సంబంధించిన నాలుగు వేల కోట్లు సేమ్ కంపెనీకి ఏ బేస్తో మీరు నాలుగు వేల కోట్లకి ఇచ్చారు?
అది టెండర్ ఎందుకు కాల్ఫర్ చేయలేదు? ఇక దాని డౌన్ స్ట్రీమ్లోకి పోతే అక్కడ మీకు డిశ్చార్జ్ మూడో టీఎంసీకి సంబంధించింది. మీరు ఫస్ట్ టర్నల్ కింద టెండర్ మీరు శాంక్షన్ చేసుకున్నారు, టర్నల్ చేయడానికని మీరు శాంక్షన్ చేశారు. ఆ తదుపరి మీకున్న ఒత్తిళ్లతో టర్నల్ అయితే మాకు ప్రభుత్వానికి వారికి కావాల్సింది రాదు అని పైప్ లైన్ కింద కన్వర్ట్ చేయించారు. ఈ పైప్ లైన్కి కన్వర్ట్ చేసిన దానికి ఫస్ట్ మీ ఎస్టిమేట్ లో ఉన్న టర్నల్ దానికి యూజ్ వేరియేషన్ ఉందని మీకు కూడా తెలుసు. ఏదో టైం సేవ్ చేయడానికని మీ ఫైల్లో రాసుకుంటున్నారు. ఏమి కొంపలు అంటుకుపోయింది? గడిచిన ఐదు సంవత్సరాలలో రెండు టీఎంసీల్లో మీరు డ్రా చేసింది యాభై క్యూసీ యాభై టీఎంసీలు. ఇప్పుడు మూడో టీఎంసీ అర్ధరాత్రి అడావుడిగా నామినేషన్ తెచ్చి టర్నల్ అయితే లేట్ అవుతుంది, పైపులు అయితే తొందరగా అవుతుందని వందల కోట్లు రాష్ట్ర ప్రజల సొమ్ము వేస్ట్ అవుతుందని తెలిసి కూడా టర్నల్ తీసేసి పైపు లైన్ పెట్టడానికి కారకులు ఎవరు? వీటన్నిటిని కూడా ఇంకా చాలా ఉన్నాయి. మా మంత్రివర్గ మంత్రి గారు తొందర కంప్లీట్ చేద్దామంటున్నారు. ఇదంతా కూడా నేను టెక్నికల్ సౌండ్ ఉన్న పర్సన్ కాదు. రచ్చబండల దగ్గర ప్రజలు చర్చించుకుంటున్న విషయం, అధికారులు, ఆనాడున్న అధికారులు ఇందాక నేను చెప్పిన వాటన్నిటినీ ఆన్సర్ ఇప్పుడు చేస్తారా? మా మంత్రి గారు చెప్తారు. తప్పకుండా వీటికి బాధ్యులైన వాళ్ళని మంత్రి గారు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ప్రజలకు ఈ వేదిక ద్వారా ఏ రకమైన అవినీతి జరిగిందో ఒక్కసారి గ్రహించాలని తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you. మనకి Medigadda బ్యారేజ్ బ్యారేజ్ మీద మీరు మాట్లాడండి. బ్యారేజ్ పోవడానికి అంటే లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు మీరు మాట్లాడిన తర్వాత మనం బ్యారేజ్ మీదకి పోయి వచ్చి మనం ఇంటరాక్షన్ ఉంటే కంటిన్యూ చేద్దాం.
లాస్ట్కి ఒక్కటి, ఇందాక మేము దిగటంతోనే మీడియా మిత్రులు మా మంత్రి గారిని అడుగుతున్నారు, సార్ మీరు పోయేటప్పుడు మేము ఎప్పుడూ ఆ బ్యారేజ్ ఒక్క విజువల్ కూడా తీసుకోలేదు, గత ప్రభుత్వం రానీలేదు, మీరన్నా మమ్మల్ని తీసుకెళ్లి ఒక విజువల్స్ తీనేయండి అని. అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితో ఆలోచించండి. మీడియా.